Hi guys, welcome back to my channel. It's me Varsha Daggupati. ఇవాళ వీడియోలో మెంతి రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ మనకు మెంతి రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. మెంతి ఆకులు ఒక గిన్నె తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు 3, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, టమోటా సన్నని తరుగు, ఉల్లిపాయ సన్నని తరుగు, అల్లం వెల్లుల్లి 1 టేబుల్ స్పూన్, ఉప్పు, కారం రుచికి తగినంత, బియ్యం నీటిలో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి, కొత్తిమీర. ముందుగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ వేసి మనం మిక్సీలోకి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మనం యూస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాము. ముందుగా కుక్కర్ తీసుకొని మెంతి రైస్కి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దాంట్లో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి మెల్లగా వేయించాలి. వీటి వల్ల చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మెంతి రైస్లో ఉన్న బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాము. మెంతి ఆకులు ఐరన్, ఫైబర్ ఉండటం వల్ల మనకు డైజెషన్కి, మెటబాలిజంకి మంచిగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ మనం అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి ఈ మెంతి ఆకుల వల్ల. సో మెంతి ఆకులు మనం రైస్ త్రూ రైస్ తీసుకున్నా ఇంకా బ్రౌన్ రైస్తో కూడా తీసుకుంటారు. కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా మనం ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్మాష్ అయ్యే వరకు ఉండనివ్వాలి, మరీ ఎక్కువ స్మాష్ చేసుకోకూడదు. టొమాటో పైన పీల్ వెళ్ళేంత వరకు ఉంటే చాలు. తర్వాత మనం మెంతాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మెంతాకు 2 టైప్స్లో ఉంటుంది. ఒకటి పెద్ద మెంతాకు ఉంటుంది, ఇక్కడ మేము తీసుకున్నది చిన్నది. వీటికి చిన్న చిన్న లీవ్స్ ఉంటాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, లేదా రెండు కలిపి కూడా తీసుకోవచ్చు, పర్లేదు. ఇక్కడ మనం ఈ ఆకు వేసుకున్న తర్వాత కొంచెం ఆకు అనేది మెత్తబడాలి, అంతవరకు కలుపుకుంటూ ఉండాలి. మనకు ఆకు మెత్తగా పడిన తర్వాత మనకు చేంజ్ అనేది కనిపిస్తుంది అప్పుడే. సో అప్పుడు మనం ఉప్పు, కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాము, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. ఒకవేళ ఎక్స్ట్రా కావాలి అంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మేము గ్రీన్ చిల్లీ కూడా వేసాం కాబట్టి ఇక్కడ 2 స్పూన్స్ తీసుకున్నాము. ఈ ఉప్పు కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
5 మినిట్స్లో అయిపోతుందండి ఈ రెసిపీ. చాలా ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్. స్టెప్ బై స్టెప్ చేసుకోవడమే. జస్ట్ మనకు మెంతి ఆకు అనేది ఉంటే అవైలబుల్గా వేసుకోవడమే. ఇక్కడ మేము నార్మల్ రైస్ యూజ్ చేస్తున్నాము. వాటర్లో నానబెట్టుకున్న బియ్యంని మొత్తం మేము దీంట్లోకి ఇప్పుడు షిఫ్ట్ చేసుకుంటున్నాము. 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ మేము అలానే తీసుకున్నాము. ఒకవేళ మీకు పొడి పొడిగా కావాలంటే 1కి 1.5 కూడా యూజ్ చేయొచ్చు. ఇలాగ మనం మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ కలుపుకోవాలి. సో మనం మసాలా మొత్తం ఈ గ్రేవీ అంతా రైస్కి మొత్తం బాగా పట్టుకుంటుంది. తర్వాత మనం వాటర్ వేసుకోవచ్చు. ఈ మెంతి రైస్ అనేది మనకు లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే కాదు, చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటుంది తినడానికి. ఇక్కడ వాటర్ అనేది మేము వేసుకుంటున్నాము. ఇప్పుడు మొత్తం రైస్కి అయ్యేలాగా కలుపుకొని మనం క్యాప్ పెట్టేసుకోవడమే. Not only digestion అండి, మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేసి మనకి గుడ్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ కూడా చేస్తుంది ఈ మెంతాకు అనేది. మెంతాకు మనం ఓన్లీ రైస్లోకి ఇలాగ మెంతి రైసే కాకుండా చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. అలా చపాతీల్లో కలిపి చేసుకోవడం కానీ, లేదా మెంతి కూర చేసుకుంటారు అలా చేసుకోవడం కానీ. ఒక 2 విజిల్స్ రానిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన మెంతి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 5 to 10 minutes మనం గ్యాప్ ఇచ్చేసి స్టీమ్ అంతా వెళ్ళిపోవడానికి ఓపెన్ చేసి చూస్తే మనకు మెంతి రైస్ అనేది ఇలా ఉంటుంది. మనం నీట్గా కలుపుకోవాలి. ఈ హెల్తీ మెంతి రైస్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ సర్వింగ్ బౌల్లోకి మనం మెంతి రైస్ తీసుకొని మనం గార్నిష్ చేసుకోవడమే. Easy, simple and easy recipe ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందనేది.
మన tasty and healthy menthi rice ready. ఈ రైస్ తింటే హెల్త్ బెనిఫిట్స్తో పాటు మనకు సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకా ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.